అందరికీ నమస్కారం. ఈరోజు మన నిడదవోలు నియోజకవర్గం నిడదవోలు పట్టణంలో గల ఇరవయో ఇరవయో వార్డు జ్యోతి కాలనీ నందు ఈ నూతనంగా ఏర్పడినటువంటి మన కూటమి ప్రభుత్వంలో మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈవేళ రాష్ట్ర ముఖ్యమంత్రి, అలాగే మన పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, అలాగే బీజేపీ నాయకులు అందరూ కూడా సమిష్టిగా పోరాడి రాష్ట్రంలో అరాచక శక్తి అయినటువంటి జగన్మోహన్ రెడ్డిని ప్రాల పారద్రోలి ఈవేళ రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధిగా పయనించడానికి అందరూ కంకణం కట్టుకున్నారు. అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలని ఇంకా జటిలం చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి రాష్ట్రాన్ని అప్పులు బా బా బాటలు నెట్టినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మన ప్రజలందరూ కూడా పారద్రోలి ఈవేళ సుఖశాంతులతో, అలాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే అక్కడ మోడీ నరేంద్ర మోడీ గారు, వీళ్ళందరూ కూడా సమిష్టిగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారని ఎంతో ఆశలతో ఎదురు చూస్తున్నటువంటి ప్రజానీకానికి ఈవేళ ఒక నూతన అధ్యాయం, ఒక గుడ్ న్యూస్ కూడా ఇచ్చారు. ఈ రాష్ట్రంలో వయోవృద్ధులకు కానీ, అలాగే వికలాంగులకు కానీ, అలాగే డయాలసిస్ కిడ్నీ వ్యాధితోటి ఉన్నటువంటి వారు, అలాగే పూర్తి అంగవైకల్యంతో ఉన్నటువంటి వారికి అందరికీ కూడా పెన్షన్లు పెంచారు. వృద్ధాప్య పెన్షను మూడు వేల నుంచి నాలుగు వేలు చేశారు. అదే రకంగా ఏప్రిల్ నుంచి ఈ మూడు మాసాలు కలిపి అదొక నాలుగు వేలు, ఇదొక మూడు వేలు, ఏడు వేలు కూడా కల్పిస్తున్నటువంటి పరిస్థితి ఈవేళ. అలాగే బెడ్ మీద ఉండి ఈ కిడ్నీ బా వ్యాధిగ్రస్తులు కానీ ఇంకా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నటువంటి వారికి ఐదు వేల నుంచి పదిహేను వేలు చేశారు. అలాగే ఈ వికలాంగులకి ఐదు వేల నుంచి ఆరు వేలు చేసినటువంటి పరిస్థితి. ఈవేళ రాష్ట్రం ఎంత ఇబ్బందుల్లో ఉన్నా కానీ ఇచ్చిన మాట ప్రకారం ఆ మాట నిలబెట్టుకున్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ భగవంతుడు ఆయు ఆయుర ఆరోగ్యాలతో కాపాడి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఈనాటి తీసుకుంటున్నటువంటి ఈ వృద్ధులందరి కోరిక కూడా చంద్రబాబు నాయుడు గారు బాగోవాలి, అలాగే పేదల కన్నీటి తుడుస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా బాగోవాలని అందరూ కూడా వారినిద్దరిని ఆశీర్వదించి రాష్ట్రాన్ని మంచి అభివృద్ధి బాటలో నడుపుతారని ఆశిస్తూ ఈవేళ తెలుగుదేశం పార్టీ, జనసేన తరపున, బీజేపీ తరపున అందరం కూడా ప్రతి వార్డులోనూ ప్రతి వీధిలోనూ కూడా అందరం కూడా దగ్గరుండి ఈవేళ పెన్షన్ల పంపిణీ నందు పాల్గొంటున్నాం. వా వారికి అధికారులకి చేయూతగా ప్రతి వీధి.